విక్టోరియా ఆసుపత్రికి దక్కిన మరో అరుదైన గుర్తింపు. పేద ప్రజలకు ప్రసూతి సేవలు అందిస్తున్న ప్రభుత్వ విక్టోరియా ఆసుపత్రికి ఐఎస్ఓ సర్టిఫికెట్ లభించింది. కలెక్టర్ ఎంఏఎన్ హరేంద్ర ప్రసాద్ సమక్షంలో హెచ్ఐఎం ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్ను ప్రతినిధి Shivayya, hospital superintendent doctor P Usha ప్రసాద్కు ఈ సర్టిఫికేట్ను అందజేశారు. ఇటీవల ఐఎస్ఓ అధికారుల బృందం ఆసుపత్రిలో విస్తృతంగా పర్యటించింది. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను వారు అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం నిశితంగా పరిశీలించారు. రోగుల భద్రత, సేవలు, నాణ్యత, ఆసుపత్రి నిర్వహణ విధానాలు, రికార్డుల నిర్వహణ, మౌలిక వసతులు, సేవల అమలులో ప్రభుత్వ విక్టోరియా ఆసుపత్రి ఐఎస్ఓ ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నట్లు బృందం నిర్ధారించింది. ఇందులో భాగంగా ఆసుపత్రికి ఐఎస్ఓ సర్టిఫికేట్ను మంజూరు చేసింది. భవిష్యత్తులోనూ రోగులకు నాణ్యమైన, సురక్షితమైన వైద్య సేవలు అందించేందుకు కట్టుబడి ఉన్నామని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. తల్లి పిల్లల విభాగానికి సంబంధించి నూతన భవనాన్ని ఏర్పాటు చేయాలని సూపరింటెండెంట్ ఉషా ప్రసాద్ కలెక్టర్ని కోరడం జరిగింది. ఈ విషయంపై ఆయన సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది.
గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్ నాకు సెకండ్ హోమ్ లాంటిదండి. ఎందుకంటే more than fifty percent of my service నేను ఇక్కడ గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్లో చేశాను. నేను సూపరింటెండెంట్ కింద డిసెంబర్ ట్వంటీ వన్లో I have joined అండి.
Which year, madam? Which year?
December two thousand twenty one. So అప్పటి నుంచి నాకేంటంటే what ever problems మే మేము ఫేస్ చేసాం యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అది దృష్టిలో పెట్టుకొని with the help of collector గారు, అప్పట్లో మల్లికార్జున్ సారు, ఇప్పుడేమో హరేంద్ర ప్రసాద్ గారు, నా కలర్స్ కలెక్టర్స్ చాలా సపోర్ట్ ఇచ్చారండి to develop this hospital. I want this hospital to ఒక పేషెంట్కి ఒక హోమ్ లాగా మనం పేషెంట్కి ఫీల్ అవ్వాలండి. అంత అంత ఫెసిలిటీసు, అంత care and concern if you can provide to the patients, I think నేను I would have achieve I have achieved my target. So we're striving, ఒక్కొక్క step we're striving towards that.
ఇంగ్లీష్లో మాట్లాడు పర్వాలేదు, ఇంగ్లీష్లో మాట్లాడేస్తాను.
లేదు లేదు, ఒక్కొక్క స్టెప్ మేము వేస్తున్నామండి ముందడుగు టువర్డ్స్ నా గోల్. సమ్ మోర్ థింగ్స్ నేను ఇంకా చేయాలండి, హాస్పిటల్కి డెవలప్ చేయాలి. హాస్పిటల్ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాం. పేషెంట్స్ చాలా సఫర్ అవుతున్నారని ఓపీ ఏసీస్ చేయించామండి. తర్వాత హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా డొనేషన్స్ ద్వారా తెప్పించుకున్నాము. తర్వాత కలెక్టర్ గారేమో ఇప్పుడు రోడ్స్, ఇప్పుడు లిఫ్ట్ కోసం ఇప్పుడు శాంక్షన్ అయిందండి రీసెంట్గా. మన డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా గ్రాంట్స్ ఇచ్చారు. ఇప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేయడానికి లేబర్ రూమ్లో, ఆపరేషన్ థియేటర్స్ అన్నీ డెవలప్ చేసామండి మేము.
This is a continuous process అండి. We should try, మేము కంటిన్యూస్గా ట్రై చేస్తూనే ఉంటాము to improve it further and further, so that we will patient హ్యాపీగా వెళ్ళిపోయేలాగా ఉండాలండి ప్రతిదీ. మేము గీజర్స్ పెట్టించేస్తున్నాము, హాట్ వాటర్ ఇప్పిస్తున్నాము. పేషెంట్స్ బాలింతలకి ఏ ఇబ్బంది లేకుండా ఏ ప్రాబ్లం ఉన్నా చూస్తున్నామండి, డైట్ దగ్గర నుంచి అన్నీ. సో ఇది మా ఎయిమ్ అండి. ఉంటుందండి. I P admissions around thirty to thirty five ఉంటున్నాయండి. సర్జరీస్ రోజుకి మే five to seven major surgeries అవుతున్నాయి. మైనర్ సర్జరీస్ అరౌండ్ టెన్ అవుతున్నాయండి, ఇంక్లూడింగ్ లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ అని అన్నీ చేస్తున్నామండి. తర్వాత diet is right now being provided by contractor Gopal Raj గారు అండి. డైట్ కూడా మేము ఆడిట్ చేసుకుంటున్నాం. Patients, if they are not satisfied with the diet, as per guidelines మేము మళ్ళీ దాన్ని ఆడిట్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇంప్రూవ్ చేయిస్తున్నామండి. We are trying to maintain quality, అన్నిట్లో క్వాలిటీ మెయింటైన్ చేయడానికి ఎఫర్ట్ పెడుతున్నామండి. వెళ్ళి డబ్బులు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారండి. ఒక్క rupee also out of pocket expenditure ఉండకుండా all test we are providing, and if the test are not available with us, we are through Aarogyasri patient care amount నుంచి ఇప్పిస్తున్నామండి. సో పేషెంట్కి ఎప్పుడు ఏ రీజన్కి మేము అవుట్ సైడ్ ఇన్వెస్టిగేషన్స్కి పంపించకూడదు. బ్లడ్ ఏమైనా అవసరం ఉన్నా మనమే చే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కూడా ఇష్యూ చేసుకుంటున్నామండి. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసుకొని సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ ఉండేటట్టు చూసుకుంటున్నాం.
మనకి మనకి.